గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మార్చి ముప్పయో తారీఖు నుండి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి ఈ వారం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్యమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం కానీ, ఇష్టమైన ప్రాంతాలు తిరగడం కానీ, విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయడం కానీ, వాహనాలు, యంత్ర పరికరాలు కొనుగోలు చేయడం కానీ చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. విందు వినోద సౌఖ్యము, గృహంలో ఉండే సమస్యల పరిష్కారము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతానంతో సంతోషంగా కాలం గడపడము, ప్రయాణాలు చేయడంతో పాటుగా ఈ వారం ఇష్టమైన వ్యక్తులతో శారీరక కోరికలు కూడా తీర్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆదాయాన్ని పెంచుకునే మార్గాన్ని అన్వేషించుకోవడము, సమయస్ఫూర్తితోటి, సమయపాలనతోటి, క్రమశిక్షణతోటి జీవన విధానాన్ని మార్చుకోవడము, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా మానసిక ప్రశాంతత, చాలా రకాల పనులు తొందరగా పూర్తవడము, పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడంతో పాటుగా ఉద్యోగాలు చేసేవారికి ఎదుగుదల బాగా కనపడుతోంది. ఉద్యోగ కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ఇబ్బందులు తగ్గుతాయి. గతంలో ఉన్న నష్టాలు భర్తీ చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. వ్యాపారపరంగా మార్పులు అయితే తెచ్చుకోగలుగుతారు. స్త్రీలకు కూడా మనోవ్యధ తగ్గుతుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఆనందంగా కాలం గడుపుతారు. మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నాన్ని చేస్తారు. విద్యార్థి విద్యార్థులు కూడా కలిసొచ్చే కాలంగా కనపడుతుంది. అలాగే పరీక్ష ఉత్తీర్ణత శాతం, పరీక్షల పట్ల బాగా ఎక్కువగా శ్రద్ధ పెట్టడంతో పాటుగా అలాగే అన్ని విషయాలను కూడా ఆరితేరే పరిస్థితి కనపడుతోంది. అలాగే ఈ వారం అంతా కూడా ఆధ్యాత్మిక చింతన, పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటుగా విహారయాత్రలు కానీ, తీర్థయాత్రలు కానీ, దూర ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయత్నాలు కానీ బాగా చేసే అవకాశాలు కనపడుతున్నాయి. చేసే ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెడతారు, పట్టుదల పెరుగుతుంది. కాబట్టి ఈ వారం మీకు చాలా అనుకూలంగా కనపడుతోంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ వారం చిన్న చిన్న చికాకులు బాగా కనపడుతున్నాయి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఎవరికైనా డబ్బు డబ్బులు అప్పిచ్చినా, షూరిటీ సంతకాలు పెట్టినా నష్టపోతారు. గొడవలు బాగా కనపడుతున్నాయి, తగాదాలు బాగా కనపడుతున్నాయి, సమస్యలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి శత్రువులతో జాగ్రత్త, ఇంట్లో కుటుంబ సభ్యులతో జాగ్రత్త, ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, ఉద్యోగ కార్యాలయాల్లో కానీ ప్రతి వ్యక్తితోటి కూడా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. ఈ వారం ఎందులోనైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, షేర్లో డబ్బులు పెట్టేటప్పుడు కానీ, లేదా ఎందులోనైనా మార్పులు చేర్పులు చేసేటప్పుడు కానీ అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, దుబారా ఖర్చులు చేయడం కానీ, లేదా <clears throat> బయట ఫుడ్లు తినడం వల్ల కానీ, అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశాలు కనపడుతున్నాయి. విలువైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కొనుక్కొని కానీ కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. లేదా రియల్ ఎస్టేట్ కానీ భూములకి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు రిజిస్ట్రేషన్ వ్యవహారాలను కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయత్నాలు, దూర ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈ వారం అంతా కూడా గొడవలకి దూరంగా ఉండడం మంచిది. ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, స్నేహితులతో తగాదాలు, అనవసరమైనటువంటి ఆలోచనలు, తప్పుడు పనులు చేసే పరిస్థితులు, లేదా నిందారోపణలు, లేదా వ్యసనాలకు గురయ్యే అవకాశాలు, లేదా కొన్ని రకాల వ్యామోహాలకు గురయ్యే అవకాశాల వల్ల ఇబ్బందులు, లేజినెస్, బద్ధకము, పనులు తొందరగా జరగకపోవడము, అన్ని రకాల అవకాశాలు చేజారడము, లేదా చేసే పని యందు శ్రద్ధ లేకపోవడము, బద్ధకము ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి పని యందు కూడా సమయాన్ని సమయపాలన అంటే ఒక టైం ప్రకారంగా అనుకున్న పనులు పూర్తి చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే తప్ప ఈ వారం మిగతా అన్ని విషయాలను కూడా చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి కూడా తెలియజేస్తూ ఇక మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మిథున రాశి వారికి ఈ వారం చాలా కలిసొచ్చే కాలంగా కనపడుతుంది. ఈ వారం అంతా కూడా శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు పూర్తవుతాయి. లేదా వివాహం కాని వారికి వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, విదేశీయాన ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో గృహయోగము, అలాగే ఉద్యోగం లేని వారికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు కనపడుతున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. పరీక్షలు బాగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. అలాగే బాగా ఎగ్జామ్స్ రాయగలుగుతారు, శ్రద్ధ పెడతారు, ఏకాగ్రత పెడతారు, మంచి స్నేహితులతో కూడుకుని చదువుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థి విద్యార్థులతో పాటుగా ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ కార్యాలయంలో సమస్యలు చాలా శాతం తీరతాయి. అలాగే వ్యాపారస్తులు కూడా మందకొడిగా వ్యాపారాలు సాగుతున్నటువంటి వారికి మళ్ళా తిరిగి వ్యాపారాలు పుంజుకునే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారాల్లో మార్పులు చేర్పులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు. రుణాలు తీరతాయి. కొత్తగా ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. పార్ట్ టైం బిజినెస్లు కానీ, పార్ట్ టైం జాబులు కానీ, వ్యాపారాలు కానీ చాలా మీకు అనుకూలంగా పరిస్థితి కనపడుతోంది. అలాగే విలువైనటువంటి ఆస్తులు కానీ, భూములు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేయొచ్చు. అలాగే యంత్ర పరికరాలు కొనుగోలు చేయడానికి, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడానికి, ఆభరణాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇష్టమైన వారితో కలిపి ప్రశాంతంగా తిరుగుతారు. మంచి ఆహారాన్ని తీసుకుంటారు. సమయానికి భోజనం చేయడం, సమయాన్ని నిద్రపోవడంతో సహా కాస్త ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా కాలం గడిపేయడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. సెల్ ఫోన్ వాహనాలు కానీ, ఎలక్ట్రానిక్ సెల్ ఫోన్ లాంటి వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కోరుకున్నటువంటి వస్తువును కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇంట్లో వాళ్ళతో ఆనందంగా కాలం గడుపుతారు. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఈ వారం అయితే కనుక నరదృష్టి నరఘోష బాగా పెరిగిపోవడము, శత్రువులు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయడం కనపడుతోంది. జాగ్రత్త. అయితే మీ ఎదుగుదల మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా కష్టపడతారు, ప్రతి సమస్యని అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మీరంటే ఏంటో నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. అలాగే చేసే పని యందు శ్రద్ధ పెడతారు. ఓర్పు సహనం బాగా పెరుగుతాయి. పట్టుదల బాగా పెరుగుతుంది. అందరినీ అర్థం చేసుకుంటారు. అపార్థాలు చాలా శాతం తగ్గుతాయి. ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. శుభకార్యాల కోసం బాగా ప్రయత్నం చేస్తారు. విలువైనటువంటి ఆభరణాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసేయడానికి అనుకూలంగా కనపడుతోంది. ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. అలాగే ఈ వారం విదేశాలు వెళ్ళాలనుకున్నా, దూర ప్రయాణాలు చేయాలనుకున్నా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటిదాకా తీరనటువంటి కోరిక తీరడము, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోవడము, సమస్యలు యందు అన్నింటి నుంచి కూడా తెలివితేటలతోటి బయటపడడము, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోవడంతో పాటుగా మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. ఇప్పటిదాకా ఉండే బాధ లేదా సమస్య చాలా శాతం తగ్గుతుంది. అలాగే ఎవరితోటైతే గొడవ పడ్డారో వాళ్ళతో తిరిగి మళ్ళీ మీకు స్నేహం ఏర్పడుతుందని చెప్పొచ్చు. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఇష్టమైన ప్రాంతాలు తిరగడం, ఇష్టమైన ఆహారాన్ని తినడం, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోవడం మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ వారం అంతా కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ, కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ, లేదా పాలసీ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఈ వారం ఏదైనా సరే ఆర్థికంగా మాత్రం పుంజుకుంటారు. కొంచెం నరదిష్టి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి తప్ప మిగతా అన్నీ బాగున్నాయి. కాబట్టి ఈ వారం తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కర్కాటక రాశి వారికి తెలియజేస్తూ ఇక సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. సింహరాశి వారికి ఈ వారం అంతా కూడా మానసిక వేదనకి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ, తప్పుడు వ్యక్తులతో పరిచయాల వల్ల కానీ, లేదా తప్పుడు పెట్టుబడులు పెట్టడం కానీ, లేదా అనవసరమైనటువంటి వ్యామోహాల వల్ల కానీ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వ్యసన పరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ముఖ్యంగా బంగారం వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, లేదా తాళాలు కానీ, లేదా డాక్యుమెంట్స్ కానీ, లేదా వాహనాలు కానీ ఏదో రకమైనటువంటి చెడిపోవడం కానీ, పోవడం కానీ, సమస్యలు గురవడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇంట్లో ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడం, లేదా రుణాలు పెరిగిపోవడం, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తీర్చలేని పరిస్థితులు, ముఖ్యంగా కోరుకున్నటువంటి కోరికన కోరికలు నెరవేరకపోవడము, లేదా అనుకున్నటువంటి అవకాశాలు చివరిదాకా వచ్చి చేజారడము, లేదా విలువైన వస్తువులు కోల్పోవడం కానీ, లేదా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం కానీ వీటి వల్ల నష్టాలు కనపడుతున్నాయి. ఈ వారం షేర్లు కానీ ట్రేడింగ్లో కానీ డబ్బులు పెట్టడం మంచిది కాదు. అప్పులు అరువులు ఇవ్వడం కూడా మంచిది కాదు. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తే మీకు నష్టం కలుగుతుంది. ఈ వారం ముఖ్యంగా దూర ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే స్నేహితులతోటి కానీ లేదా తెలియని వ్యక్తులతోటి కానీ వ్యవహారాలు నడపడం కానీ లేదా ఆర్థిక లావాదేవీలు నడపడం కానీ మీకు మంచిది కాదు. ఈ వారం నమ్మక ద్రోహాలు బాగా కనపడుతున్నాయి. స్త్రీ పురుష వ్యామోహాలు కనపడుతున్నాయి. అలాగే స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకి బయట వ్యక్తుల్ని నమ్మడం వల్ల ఒకరినొకరు మోసాలు చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా కాలేజీ విద్యార్థి విద్యార్థులకి ప్రేమ వ్యవహారాల వల్ల పరీక్షల్లో కానీ, ఎగ్జామ్స్లో కానీ, లేదా చదువుకునేటప్పుడు కానీ డిస్టర్బెన్స్ కనపడుతోంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇబ్బందులు, ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులు కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు తప్ప విశేషంగా కనపడటం లేదు. స్త్రీలు కూడా మానసిక వేదనకి గురయ్యే అవకాశాలు, కుటుంబ కలహాలు బాగా కనపడుతున్నాయి. అన్ని రంగాల వారు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక కన్యా రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు.
కన్యారాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్య దూర ప్రయాణాలు చేయడం కానీ, యాత్రలు చేయడం కానీ, ఆధ్యాత్మిక పూజలు చేయడం కానీ, ఇంట్లో పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, పెద్దలను సేవించడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, మంచి పనులు చేయడం కానీ, మంచి వ్యక్తులతో స్నేహం కానీ ఏర్పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ వారం మీరు కోరుకున్నటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి అవకాశం బాగా కనపడుతోంది. ఆన్లైన్ షాపింగ్లు చేస్తారు. బట్టలు, బంగారం వస్తువులు కానీ, నగలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ వారం ఇష్టమైన వాళ్ళతో తిరగడం కానీ, ఇష్టమైన ఆహారం భుజించడం కానీ, సమయానికి నిద్రపోవడం కానీ, ఎంటర్టైన్మెంటు లేదా టీవీలకి, సినిమాలకి, లేకపోతే కనుక ఫోన్లో ఎక్కువగా ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు. మీరు ఆనందంగా ఉంటూ ఇతరులను సంతోషపెట్టడానికి ఇష్టపడతారని చెప్పొచ్చు. అలాగే శారీరక కోరికలు తీర్చుకుంటారు. అలాగే కొన్ని రకాల ఆర్థిక లాభాలు పొందగలుగుతారు. వ్యాపారపరంగా వృద్ధి కనపడుతోంది. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. ముఖ్యమైనటువంటి పనులు పూర్తవుతాయి. పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఓర్పు, సహనం, పట్టుదల బాగా పెరుగుతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యాయామం చేస్తారు. మంచి ఆహారాన్ని తింటారు. మీ జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటారు. అలాగే కొత్త కొత్త విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి పెట్టుబడులు పెట్టడం, నిర్ణయాలు తీసుకోవడం, లేదా ఆస్తులు కానీ లేదా దానికి సంబంధించి ఏ భూములు కానీ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా విలువైనటువంటి యంత్ర పరికరాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి, మార్చడానికి మీకు చాలా అవకాశాలు కనపడుతున్నాయి. ఈ వారం చేసే ప్రతి పని యందు శ్రద్ధ పెడతారు. అన్ని రకాల పనులు మీకు బాగా కలిసి వస్తాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్ కూడా మీకు లభించే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా పుట్టినింటి నుంచి శుభవార్త వినే అవకాశాలు, విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా ఉత్తీర్ణత, చదువు చదువు పట్ల ఆసక్తి, అలాగే కొత్త కొత్త విషయాల పట్ల అవగాహన బాగా కనపడుతుంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. ఇబ్బందులు తగ్గుతాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది. చేసే పని కలిసి వస్తుంది. కాబట్టి ఈ వారం మీరు కూడా జాగ్రత్తగా భగవతారాధన చేసుకున్నట్లయితే మీకు బాగుంటుందని తెలియజేస్తూ ఇక తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. తులారాశి వారి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. మీరు అనుకున్న ప్రతి పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీలో టాలెంటు, ఇంక్రిమెంటు బాగా పెరుగుతాయి. మీలో ఉండే స్కిల్స్ బాగా పెరుగుతాయి. అలాగే మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూసారో, ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పగలుగుతారు. అలాగే ఎక్కడైతే ఓడిపోయారో మళ్ళీ తిరిగి అక్కడ నగ్గడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి సమస్యని పరిష్కరించుకోగలుగుతారు. సంపాదన మార్గాలు అన్వేషించుకుంటారు. ఆదాయం పెంచుకుంటారు. పెట్టుబడులు బాగా పెట్టగలుగుతారు. మంచి వ్యవహార విషయాల్లో చక్కగా ఇన్వాల్వ్ చేయగలుగుతారని చెప్పొచ్చు. విలువైనటువంటి వస్తువులు కానీ, యంత్ర పరికరాలు కానీ, ముఖ్యంగా వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ వారం ఆన్లైన్ షాపింగ్లు చేయడం కానీ, ఇష్టమైన వాహనాలు, వస్తువులు కొనుగోలు చేయడం కానీ ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇంట్లో చెడిపోయిన వస్తువులు రిపేర్ చేయించుకోవడము, ఇంటిని శుభ్రం చేయించుకోవడము, వాహనాలు శుభ్రం చేయించుకోవడంతో పాటుగా మీకు అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. నీట్నెస్ పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మొక్కలు పెంచడానికి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారని చెప్పొచ్చు. పాడి పంట వ్యవసాయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆర్గానిక్ ఫుడ్స్ తినడానికి కానీ లేదా మంచి ఆహారం తినడానికి ఎక్కువగానే ఎక్కువ ప్రయత్నం చేస్తారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు కలవడం, స్నేహితులు కలవడం, ప్రేమికుల మధ్య అన్యోన్యత, శారీరక కోరికలు, ఇష్టమైనటువంటి వాళ్ళతోటి ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు, దూర ప్రయాణాలు చేసే అవకాశాలు, విందు వినోద సౌఖ్యము, ఆగిపోయిన శుభకార్యాలు మళ్ళీ తిరిగి ఎదురుకు వెళ్ళడము, వివాహాది శుభకార్యాలు అనుకూలతలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం అన్ని రంగాల వారికి స్వల్ప అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి దేవతారాధన చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. మానసిక వేదన తగ్గుతుంది. కొత్త విషయాలు బాగా ఆలోచించగలుగుతారు. అలాగే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తెలివితేటలు బ్రహ్మాండంగా వృద్ధవుతాయి. ఏదైతే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయో వాటికి చక్కని పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారు. ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. రుణాలు తీర్చగలుగుతారు. ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. పార్ట్ టైం బిజినెస్ కానీ, పార్ట్ టైం జాబులు కానీ, లేకపోతే వ్యాపారాలు కానీ మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే చేసే ప్రతి పని యందు శ్రద్ధ పెడతారు. అలాగే అనుకున్న పనులు సమయానికి మీకు పూర్తవుతాయి. రావాల్సినటువంటి కాంట్రాక్ట్లు కానీ అవకాశాలు కానీ మీకు వస్తాయని చెప్పొచ్చు. వివాహాది శుభకార్యాలు అనుకూలతలు, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి అనుకూలతలు, అలాగే చేసే పని యందు విపరీతమైనటువంటి యోగ్యత, ఆకస్మిక ధనలాభము, మొండిబాకాయలు వసూలు, రుణాలు తీరే అవకాశాలు, సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందము, కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా కాలం గడపడంతో పాటుగా ఈ వారం ముఖ్యంగా ఇష్టమైనటువంటి వాళ్ళు, ప్రేమికుల యందు కలయికలు, శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. దూర ప్రయాణాలు బాగా లాభిస్తాయి. అలాగే కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే ఎక్కువగా బీచ్లకు కానీ లేకపోతే కనుక ఉద్యానవనాలకు కానీ తిరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ప్రయాణాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పొచ్చు. ఇంట్లో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. గృహ నిర్మాణ పనులు పూర్తవుతాయి. అలాగే చేసే పని ప్రతి పని యందు కూడా విజయము, ఆనందము, సంతోషము కనపడుతున్నాయి. కోర్టు వివాదాలు కూడా మీకు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలని పరిష్కరించుకోవడం కూడా ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. అన్ని రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మిగతా అన్ని విషయాలు అనుకూలతలే కనపడుతున్నాయి. కాబట్టి భగవతారాధన చేసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి కూడా తెలియజేస్తూ ఇక ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈ వారం ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, పడిపోవడాలు, దెబ్బలు తగలడాలు, చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కోపతాప ఆవేశాలకు దూరంగా ఉండండి. ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి. మానసికపరమైనటువంటి వేదనకు గురయ్యే అవకాశాలు కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య తగాదాలు, కుటుంబ వివాదాలు, ఇంట్లో వ్యక్తులతోటి సమస్యలు, అలాగే ప్రేమించిన వ్యక్తులు దూరం అవ్వడాలు, వివాహాది శుభకార్యాలు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతుండడాలు, ఆలస్యంగా అవకాశాలు వస్తూ ఉండడాలు, సంతానం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి స్వల్ప ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఈ వారం ఖరీదైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయడం మంచిది కాదు. అలాగే ఏదైనా ఏదైనా ఖరీదైనటువంటివి ఏవైనా సరే భూములు కానీ అలాంటివి ఏవైనా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. డాక్యుమెంట్ వ్యవహారాలు కానీ రిజిస్ట్రేషన్ వ్యవహారాలు కానీ అలాంటి వాటిలో ఇబ్బందులు తలెత్తే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఈ వారం ముఖ్యంగా అప్పులు ఇవ్వడం కానీ అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు. ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. దుబారా చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం మంచిది కాదు. ఈ వారం ఎందులోనైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు కానీ జాగ్రత్త. షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టినా లేకపోతే కనుక ఎవరికైనా డబ్బులు అప్పించినా కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ వారం కొనేటప్పుడు వస్తువులు ఏదైనా సరే జాగ్రత్త తీసుకోండి. ఈ వారం ముఖ్యంగా వ్యామోహాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. నమ్మక ద్రోహాలు ఉన్నాయి. ముఖ్యంగా నరదృష్టి నరఘోష బాగా పెరిగే అవకాశం కనపడుతుంది. శత్రువుల యొక్క ప్రభావం బాగా పెరిగిపోతుంది. ఉద్యోగ కార్యాలయాల్లో ఒత్తిడి బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకి ఆకస్మికపరమైనటువంటి ధన నష్టం కనపడుతోందని చెప్పొచ్చు. ఈ వారం స్త్రీలకు కూడా అనారోగ్య సమస్యలు, కుటుంబ చికాకులు బాగా పెరిగిపోయే అవకాశాలు, మనోవేదన, కోరిన కోరికలు తీరకపోవడం లాంటివి ఇబ్బందులు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వారం ఎక్కువగా భగవతారాధన చేసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక మకర రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. అన్ని రకాల పనులు కూడా మీకు సకాలంలో పూర్తవుతాయి. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. రావాల్సినటువంటి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు మీకు చక్కగా వృద్ధి పొందే అవకాశం కనపడుతుంది. కొత్తగా ఉద్యోగాల ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలతలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగపరంగా ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు బాగా కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా కలిసొచ్చే కాలంగా కనపడుతోంది. చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. పరీక్షలు బాగా రాయగలుగుతారు. జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. పోటీతత్వం బాగా పెరుగుతుంది. అందరితోటి కూడా సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. స్త్రీలకు కూడా ఈ వారం ఆకస్మిక ధనలాభం కనపడుతోంది. విలువైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అందం పట్ల, కుటుంబం పట్ల ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కనపడుతున్నాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కలవడం, భార్యాభర్తల మధ్య కలయికలు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ఆస్తి వివాదాల పరిష్కారము, కోర్టు వివాదాల్లో విజయము, ఆకస్మిక ధనలాభంతో పాటుగా మొండి బకాయిలు వసూలు, రుణబాధల నుంచి బయటపడడము, బ్యాంకు రుణాలు మంజూరు అవడంతో పాటుగా విలువైనటువంటి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, గృహాలు కొనుగోలు చేయడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం బాగా కనపడుతోంది. విదేశాలు వెళ్ళే వారికి కూడా అనుకూలత కనపడుతోంది. ఇప్పటిదాకా ఉన్న మానసిక వేదన తగ్గుతుంది. ముఖ్యంగా కొత్త విషయాలు బాగా ఆలోచిస్తారు. కొత్త విషయాలు, కొత్త పనులు నేర్చుకోగలుగుతారని చెప్పొచ్చు. మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. అలాగే సమస్యలు పరిష్కరించుకుని ఆనందంగా కాలం గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఇష్టమైన వాళ్ళతోటి మాటామంతి కష్ట సుఖాలు పంచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం కష్టే ఫలి అన్నట్టుగా ఉంది కాబట్టి కష్టపడితే దాని తగ్గ ఫలితం కనపడుతుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరుచుకుని దేవతారాధన చేసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి కూడా తెలియజేస్తూ ఇక కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. ఈ వారం చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం కనపడుతుంది. మీ మీద మీకు నమ్మకం తగ్గడం కానీ, చేసే పని యందు శ్రద్ధ లేకపోవడం కానీ, లేకపోతే కనుక తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ, తప్పుడు వ్యక్తులతో పరిచయాల వల్ల కానీ, వ్యసనాల వల్ల కానీ, అలాగే అతి స్పీడ్గా వాహనాలు నడపడం వల్ల కానీ ప్రమాదాలు, ఇబ్బందులు గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైన ఖర్చులు చేయడం కానీ, దుబారా ఖర్చులు చేయడం కానీ, ఎక్కువ ఖరీదు వస్తువులు కొనుగోలు చేయడం కానీ, భూములు, స్థలాలు, ఇళ్ల స్థలాలు, పొలాలు, లేకపోతే కనుక వాహనాలు కొనుగోలు చేయడం కానీ, ఇలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారు, విహారయాత్రలు చేయాలనుకునే వారు, దూర ప్రయాణాలు చేయాలనుకునే వారు కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, ప్రమాదాలు కనపడుతున్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఈ వారం ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త పెట్టండి. అలాగే వివాదాలు ఏమైనా ఉంటే కనుక వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం మీ యొక్క బద్ధకం వల్ల, లెజీనెస్ వల్ల కానీ, లేకపోతే మీ యొక్క అశ్రద్ధ వల్ల కానీ మంచి మంచి అవకాశాలు పోగొట్టుకోవడము, మీ మీద మీకు నమ్మకం తగ్గడము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడంతో పాటుగా కోపతాపావేశాలు, నా నోరు జారడం వల్ల, మాట జారడం వల్ల ఇష్టమైన వాళ్ళతో దూరం అవ్వడాలు, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, కుటుంబ వివాదాలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, స్త్రీలకు మనోవేదన బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకున్నటువంటి చదువు గుర్తుకు రాకపోవడము, లేకపోతే కనుక చెడు స్నేహితుల వల్ల ఇబ్బందులు, ఎక్కువ సమయం చదువుకి కేటాయించకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం విద్యార్థిని విద్యార్థులకి కనపడుతోంది. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా ఉద్యోగ గండాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగపరంగా గండాలు కనపడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా అంతంత మాత్రమైనటువంటి సామా వ్యవహారం కనపడుతోంది, లాభం కనపడుతోంది తప్ప పెద్ద విశేషంగా లేదు. అన్ని రంగాల వారు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం దేవతారాధన చేసుకున్నట్లయితే మీకు ఈ వారం అంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మీనరాశి వారి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. విందు వినోద సౌఖ్యము, సరదాగా సంతోషంగా కాలం గడపడము, ఆటపాటలు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడము, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడము, ప్రయాణాలు చేయడము, కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడపడము, సంతోషంగా కాలం గడపడంతో పాటుగా శుభకార్యాలు ఫలించడంతో పాటుగా మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసినా, సంతానం కోసం ప్రయత్నం చేసినా అనుకూలతలు ఉన్నాయి. నూతన గృహయోగ్యత, ఆభరణ యోగ్యత, వస్తులాభము, వస్త్రప్రాప్తి కనపడుతోంది. ఈ వారం చేసే ప్రతి పని యందు శ్రద్ధ పెడతారు. కొత్త విషయాలు బాగా నేర్చుకోగలుగుతారు. కొత్త ప్రాంతాలు తిరగలుగు తిరగలుగుతారు. వాహనాలు మార్చడం కానీ, సెల్ ఫోన్లు మార్చడం కానీ, లేదా కొన్ని రకాల వస్తువుల్లో మార్పులు చేర్పులు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. చెడిపోయినటువంటి వాహనాలు రిపేర్ చేయించుకోవడము, ఇంటిని శుభ్రం చేయించుకోవడము, అలాగే మీలో ఉండేటటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడము, బద్ధకము, లేజినెస్ తగ్గడము, వ్యాయామం చేయడము, మంచి ఆహారం తినడంతో పాటుగా క్రమశిక్షణ, దేవతాలయ దర్శనాలు, ఆధ్యాత్మిక చింతన, మంచి వ్యక్తులతో పరిచయాలు, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడాలు, మంచి మంచి ఉపన్యాసాలు లాంటివి వినడాలు కానీ, లేకపోతే మంచి విషయాలు వినడం కానీ, మంచి పుస్తకాలు చదవడం కానీ చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఈ వారం అంతా కూడా సమయ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారని చెప్పొచ్చు. అలాగే ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో బాగా అర్థమవుతుంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు, లోన్లు పొందగలుగుతారు. గృహాలు లేదా ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశం బాగా కనపడుతుంది. ఈ వారం బంగారం మీద పెట్టుబడులు పెట్టినా, భూముల మీద పెట్టుబడి పెట్టినా మీకు వృద్ధి అవుతుంది. అలాగే షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. ఈ వారం వ్యాపారస్తులకు విశేష ధనప్రాప్తి కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఆకస్మికపరమైనటువంటి మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు కూడా ఈ వారం అన్ని రంగాల్లోనూ విజయం కనపడుతోంది. చేసే పని యందు శ్రద్ధ పెడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు. ఎవరైనా కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేద్దాం అనుకుంటే కనుక ఈ వారం మీకు అందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసినా, ప్రేమించిన వ్యక్తులు ఇంట్లో పెద్దలతో అంగీకరించుకోవడం కోసం ప్రయత్నం చేసినా కూడా మీకు అనుకూలంగా కనపడుతోంది. ఈ వారం శుభకార్యాలు జరిగే అవకాశాలు, శుభకార్యాలు పాల్గొనే అవకాశాలతో పాటుగా ఈ వారం అంతా కూడా చేసే పని యందు శ్రద్ధ, సంతోషము, ఆనందము కనపడుతున్నాయి. ఇప్పటిదాకా ఉండే పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడం వల్ల ఆనందము, అలాగే రావాల్సినటువంటి ఆస్తులు సంక్రమించడము, చేసే పని యందు లాభము, ఆర్థిక వృద్ధి, ప్రగతి కనపడుతున్నాయి. కాబట్టి అన్ని రంగాల వారికి ఈ వారం అనుకూలంగానే కనపడుతుంది. కాబట్టి దేవతాలయ దర్శనాలు చేసుకోవడము లేదా ముఖ్యంగా దేవతారాధన చేసుకోవడం లాంటివి చేసుకున్నట్లయితే కనుక మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్య గమనిక ఏమిటంటే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే మీకు ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని మాకు కామెంట్ల రూపంలో పెట్టవలసిందిగా కూడా కోరుతూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో మొత్తం అంతా కూడా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, జీవితాంతం మీకు ఉపయోగపడుతుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి పుస్తకం జాతకం పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవలసిందిగా కూడా తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తీరతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా మీరు మాకు సంప్రదించినట్లయితే మేము యంత్రాన్ని మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, ఇంట్లో కలహాలు గొడవలు పెరుగు పెరిగిపోతూ ఉండడము, అలాగే వాస్తు దోషాలు ఉండడం కానీ, ఇంట్లో డబ్బు నిలబడకపోవడం కానీ, లేకపోతే కనుక ఇంట్లో పీడకలలు రావడము, అలాగే ఎవరో శత్రువులు పెరిగిపోవడము, లేదా ఈ కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, భూ వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, లేకపోతే కనుక ఎవరో మీ మీద ప్రయోగం చేసేసారని అనుమానం రావడము, లేకపోతే కనుక ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం ఇంట్లో వ్యక్తులు, అలాంటి వాటితో ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండాలన్నట్లయితే కనుక సప్త శనివారాల వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ, సంకష్టాల చతుర్థి వ్రతం కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, ఇలాంటి వ్రతాలు చేసుకోవడం వల్ల మీకు ఇంట్లో శుభాలు జరుగుతాయి, కోరిన కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇలాంటి వ్రతాలు మీరు ఇంట్లో చేసుకోవాలంటే మీకు పూజలు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా మీ ఇంట్లో ఈ యొక్క వీడియో ద్వారా చేసుకోవడానికి అనుకూలంగా వీటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద వాటికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటి మీద మీరు క్లిక్ చేసినట్లయితే చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని అవి చూస్తూ చక్కగా మీ ఇంట్లోనే మీ చేత్తో మీ భగవంతుడికి చక్కగా ఈ వ్రతాలు పూజలు చేసుకున్నట్లయితే కనుక మీకు వాటి వల్ల కూడా చక్కని అనుకూలత కనపడుతుంది. కాబట్టి చక్కగా ఆ వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో చక్కగా పూజాది కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ స్వస్తి.